కల్తీ నెయ్యి కయ్యం మీకన్నా మేమే నయ్యం అంటూ పరస్పర విమర్శలకు దిగుతున్నారు అధికార విపక్ష నేతలు. వైసీపీ హయాంలో నెయ్యి కల్తీ జరగలేదన్నారు టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. తాను డిటెక్టర్ పరీక్షకు కూడా సిద్ధమన్నారు. రెండు వేల పంతొమ్మిది తరువాత నెయ్యి మీదే కాదు, రెండు వేల పద్నాలుగులో నెయ్యి కొనుగోళ్లపైన కూడా విచారణ జరపాలని డిమాండ్ చేశారు. మరొక వైపు కల్తీ నెయ్యి బాధ్యుల్ని వదిలిపెట్టేదే లేదు అంటున్నారు కూటమి నేతలు.
తాను ఎలాంటి అవినీతికి పాల్పడలేదన్నారు టీటీడీ మాజీ చైర్మన్ వైవి సుబ్బారెడ్డి. తిరుమల లడ్డూలో కల్తీ నెయ్యి వాడారు అన్న తప్పుడు ప్రచారాన్ని ఇప్పటికైనా నిలిపివేయాలన్నారు. లడ్డూ ప్రసాదంలో జంతువుల కొవ్వు కలిసిందన్న ఆరోపణలపై సిట్ ఇప్పటికైనా స్పష్టత ఇవ్వాలన్నారు. ప్రసాదం టెస్టింగ్ విషయంలో పటిష్టమైన వ్యవస్థ ఉన్నప్పుడు ఎలా కల్తీ జరుగుతుందన్నారు. తమ హయాంలో నాలుగు నెయ్యి ట్యాంకర్లను తిరస్కరించామన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఇప్పటి వరకు లడ్డూలో వాడిన నెయ్యిపై విచారణ జరపాలన్నారు వైవి సుబ్బారెడ్డి. తాను లై డిటెక్టర్ పరీక్షలకైనా సిద్ధమన్నారు. రెండు వేల ఇరవై నాలుగు ఆగస్టులో చంద్రబాబు హయాంలోనే కల్తీ నెయ్యి ట్యాంకర్లు రిజెక్ట్ చేయడంపై సమాధానం చెప్పాలన్నారు సుబ్బారెడ్డి.
I'm ready to face any enquiry. Even if want, they can come and test before the media, before in the public, in the media presence. If they want, I'm ready to go for lie detector test also. సత్య శోధన పరిశోధన కూడా నేను సిద్ధమే. ఎందుకు చెప్తున్నానంటే నేను ఏ తప్పు చేయలేదు కాబట్టి, ఇక్కడ నేను ఏ అవినీతికి పాల్పడలేదు కాబట్టి నేను నిష్పక్షపాతంగా ధైర్యంగా చెప్పగలుగుతున్నాను. నేను సత్యశోధన పరిశ పరీక్షకైనా నేను సిద్ధమే. అదేవిధంగా వాళ్ళ పీరియడ్లో జరిగిన ఈ ఎస్ బ్యాంక్ అవతకలకి, ఈ శ్రీనివాస సేతు నిర్మాణంలో జరిగిన ఏమన్నా అవినీతి జరుగుంటే వాటిపై కూడా వాళ్ళు కూడా సిద్ధం కావాలని నేను కోరుకుంటున్నాను.
తన పిఏగా చెప్తున్న అప్పన్నకు తనకు ఎలాంటి సంబంధం లేదన్నారు వైవి సుబ్బారెడ్డి. ఇదే విషయాన్ని సిట్కు చెప్పా అన్నారు. పరకామణి కేసులో గురువారం సిట్ విచారణకు హాజరవుతా అన్నారు సుబ్బారెడ్డి.
నాకు నాకేం సంబంధం అది? అప్పన నా దగ్గర పనిచేసేవాడు కాదు కదా. అంతకుముందు నా దగ్గర పనిచేసినప్పుడు ఆయనకు అన్ని కోట్ల రూపాయలు ట్రాన్సాక్షన్ జరిగినాయి అనేది ఎక్కడ ఉంది ప్రూఫ్? నా దగ్గర ఏం లేదు. ఆయనకి నాకు సంబంధమే లేదు. టీటీడీ వ్యవహారాలకు అసలు ఆయన సంబంధం లేదు. నేను సిట్ వాళ్ళకే చెప్పాను.
కల్తీ నెయ్యి కేసులో నిజానిజాలు త్వరలోనే బయటకు వస్తాయంటున్నారు కూటమి నేతలు. తప్పు చేసిన వారిని వదిలిపెట్టే ప్రసక్తి లేదంటున్నారు. కూటమి ప్రభుత్వం దేవుళ్ల విషయంలో చాలా జాగ్రత్తగా వ్యవహరిస్తుందన్నారు నేతలు. తిరుమల వెంకన్నకు ద్రోహం చేస్తే దేవుడు శిక్షిస్తారన్నారు కూటమి నేతలు.